మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. బాబు తగ్గించారు.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna
సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటానుకోట్ల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురు యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని అందరూ నమస్కారం చక్కగా సద్గురు యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని ప్రప్రథమైన నమస్కారాన్ని ఆ గురు పరంపర తెలియపరుస్తూ నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.
Hare Krishna Hare Krishna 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 Rama Rama Rama
సప్తఋషులకి జ్ఞానానికి అసలు ఆదిగురు దక్షిణామూర్తి వారి ప్రణమిస్తూ ఈ క్షేత్ర ఈ స్థానంలో ఆశ్రయించిన పార్వతీ పరమేశ్వరుకి సహస్రకోటి ప్రణామాలు అర్పిస్తూ ఆంధ్ర రాష్ట్రంలో 26 జిల్లాల్లో సుమారుగా 150 బార్ అసోసియేషన్ నుంచి విచ్చేసిన న్యాయవాదులందరికీ
Hare Krishna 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 Hare Hare Rama Rama
మరియు వేదిక మీద ఆసీనటువంటి పూజ్య మఠపీఠ ఆశ్రమాధిపతులు మరియు మాతాజీకి అందరికీ కూడా ప్రణామాలు అర్పిస్తూ ప్రధానంగా the forum of Hindu lawyers అనే పేరుతో స్వామీజీల కూర్చుని ఒకసారి మాట్లాడుకున్నాం.
Hare Krishna Hare Krishna Hare Krishna
ఆ తర్వాత కొంతమంది పెద్దలతో మాట్లాడటం జరిగింది. వారి యొక్క సూచనలు సలహాలు తీసుకుంటూ
Hare Krishna Hare Krishna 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 Hare Hare
Srikakulam, Vizianagaram, Visakhapatnam పరిసర ప్రాంతాల్లో పరమ పూజ్య Radha Manohar Das స్వామి వారు, కొంత తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు పరిసర ప్రాంతాల్లో నేను, ప్రకాశం జిల్లా అటు పరిసర ప్రాంతాల్లో భవానీ శంకరానంద స్వామి వారు, నెల్లూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో మహేష్ స్వామి వారు, రాయలసీమలో పరమపూజ విరజానంద స్వామి వారు, చిత్తూరు తిరుపతి పట్టణంలో పరమపూజ స్వస్వరూపానంద స్వామి వారు,
Hare Krishna Hare Krishna
అందరూ కలిసి కొన్ని బార్ అసోసియేషన్లు మరియు పెద్దలు కలిసి ఈ కార్యక్రమానికి స్వయంగా మేమే ఆహ్వానం పలకడం జరిగింది.
Hare Krishna,
ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఒక గొప్ప అధ్యాయానికి ప్రారంభం అని చెప్పేసి మనం గట్టిగా చెప్పుకోవచ్చు.
Hare Krishna, Hare Krishna,
అందరూ స్వామీజీని ఆహ్వానిస్తారు, స్వామీజీలే న్యాయం దగ్గరికి వచ్చి రండి అని మేము పిలవడం మాకు కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని స్వీకరించిన తర్వాత
Hare Krishna, Krishna
మాన్య శ్రీ అరవింద గుప్తా గారు, శ్రీకృష్ణ గారు అందరినీ నిద్రలేవడము, బయలుదేరనీయటము, రాకపోతే ఎందుకు రారండి అని అడగడం అన్నింటిలో కూడా శ్రీకృష్ణ గారు చురుగ్గా ముందుకు సాగారు.
Hare Krishna, Hare Krishna, Krishna, Hare Krishna, Hare Krishna,
అలాగే రవిశంకర్ గారు, వారు ఆంజనేయులు గారు, వారు మాధవి గారు ఆరోగ్యం సహకరించకపోయినా సరే సమయాన్ని ఇచ్చి మాధవి గారు మాతృస్వరూపురాలు అందరూ కూడా కలిసి ఒక టీంగా తయారై రాష్ట్రమంతా కూడా పర్యటన చేయడం జరిగింది.
Hare Krishna, Hare Krishna, Hare Krishna,
విశేషమైన స్పందన, ఎక్కడికి వెళ్ళినా సరే మేము మీకు సహకరిస్తాము, మా హృదయంలో ఉన్న ఆ తపన మీ నుంచి రావడం ఆనందదాయకము అనేసి చెప్పడం శుభప్రదంగా మేము భావిస్తాం.
Hare Krishna, Krishna Krishna, Hare Krishna,
సనాతన భారత హైందవ ధర్మంలో ఒకప్పుడు గురుస్థానంలో ఉన్న Hindu ధర్మం ఈ రోజున కొంత ప్రశ్నార్థకంగా మారింది కొన్ని సంవత్సరాల క్రితం వరకు.
Hare Krishna, Krishna Krishna, Krishna Krishna, Hare Hare,
ఆ తర్వాత ఒక యుగ పురుషుల్లాగా ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని పరిరక్షణ కోసం
Hare Krishna, Krishna Krishna Krishna, Hare Hare,
Delhi కేంద్రంగా ఒక సుపరిపాలన, ఏ మతాన్ని కానీ కించపరచడం కానీ ఏ కుల ప్రస్తావన చేయడం కానీ చేయకుండా దేశము, దేశ సంరక్షణ, దేశ రక్షణే ధ్యేయంగా
Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Rama Rama,
మాననీయ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వారు తీసుకుంటున్న నిర్ణయాలు మనందరికీ తెలుసు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Rama Rama,
ఎంతో ఉత్సాహపూరితంగా మనందరం వాటిని చూస్తున్నాం.
Hare Krishna,
ఈ ప్రధానంగా ఈ హిందూ ఈ లాయర్స్ నుంచి మేము ఆశించేది ఏంటంటే
Krishna Krishna, Hare Hare, Jai Shri Krishna,
మన దేవాలయాలు, వాటి సంరక్షణ, వాటి ఆస్తుల పరిరక్షణ, వీటి విషయంలో ప్రభుత్వాలు మారుతున్నాయి, వ్యవస్థలు మారుతున్నాయి, కానీ మన అవస్థలు మాత్రం మారట్లా.
Hare Krishna, Hare Krishna,
దీనికోసం మీతో కలిసి పనిచేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. మాతో కలిసి పనిచేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చారని చెప్పి మేము భావిస్తున్నాం.
బ్రహ్మంగారి దేవాలయాల్లో విశ్వకర్మలు పూజిస్తూ ఉంటారు. మార్కండేయ స్వామి గుళ్ళల్లో, భావనారుషి గుళ్ళల్లో పద్మబ్రాహ్మణులకు పద్మశాలి పూజిస్తూ ఉంటారు. ఇక అమ్మవారి ఆడపడుచుగా, మల్లయ్య స్వామి మా అల్లుడుగా అంటూ చెంచులు మన జ్యోతిర్లింగ స్థానంలో పూజిస్తూ ఉంటారు. ఇప్పుడు దేవాదాయ ధర్మాదాయ శాఖ వచ్చిన తర్వాత అలాగే మాలాంటి స్వాములు వస్తే పూర్ణకుంభ స్తోత్రాలు పలుకుతారు దేవాలయం. మరి అధికారులు బాగానే ఉన్నారు, అక్కడ పూర్ణకుంభ స్తోత్రాలు మాకు బాగానే ఉన్నాయి. కానీ అసలు ఆ దేవాలయాన్ని వేల వేల సంవత్సరాల నుంచి కాపలా కాసిన చెంచులకి వాళ్ళ ప్రవేశం ఉందా అంటే 5,000 కట్టాలి వాళ్ళు. ఏంటి దుర్మార్గం? మన హిందువుల్లో మన హిందువుగా ఇప్పటి వరకు సంరక్షణ చేసిన దేవాలయంలోకి తాను వెళ్ళాలంటే టికెట్ పెట్టే పరిస్థితి వచ్చింది. మనం ప్రవేశించిన తర్వాత దొంగల్లా, ఇంకో మతం బాగాలేదండి, ఇంకో ధర్మం బాగాలేదండి అనే ముందు ముందు మన ముట్టి కింద నలుగురు మనం సరి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది, ఎవరేమనుకున్నా సరే. ఎందుకంటే గ్రామాలకు వెళ్తున్నాం, పట్టణాలకు వెళ్తున్నాం, తెలుస్తుంది కాబట్టి మేము చెప్తున్నాం. ఏమండి అక్కడ స్వామి అక్కడ కూర్చోబెట్టండి, మీటింగ్ అయిన తర్వాత పిలుస్తాం, ఇక్కడ కూర్చోబెట్టండి, అయిన తర్వాత మనం పిలుస్తాం. అలాగే మారమ్మ తల్లి, సత్యమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, సేవాలాల్ మహారాజ్ దేవాలయాలు, తుల్జా భవాని గుళ్ళు, ఇలాగా గౌడులు కానివ్వండి, వడ్డెలు కానివ్వండి, మేదరవారు కానివ్వండి, కమ్మరి వారు కానివ్వండి, కుమ్మరి వారు కానివ్వండి, అన్ని సాంప్రదాయాలు అన్ని కులాలు కలిపి కలిసిమెలిసి మన దేవాలయాల్లో పూజలు మనం చేసుకుంటున్నాం. కానీ ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా ఉన్న 30,000 దేవాలయాలు, దేవాలయంలో ఎన్ని దేవాలయాలు ధూపదీప నైవేద్యాలు జరుగుతున్నాయి? ఫస్ట్ ప్రశ్న. ముస్లిమ్స్ అందరూ కూడా వాళ్ళకి సంబంధించిన వ్యవస్థ ఉంది, కానీ వాళ్ళకి ప్రభుత్వ ఖజానా నుంచి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. క్రిస్టియన్స్ అంతా కూడా వాళ్ళ సంబంధించిన వాళ్ళ వ్యవస్థ ఉంది, ఆ పాస్టర్లకి మళ్ళీ జీతాలు ఇస్తున్నారు. మన హిందూ దేవాలయాల్లో ఇప్పుడే మా ముఖ్యమంత్రి గారు నిన్నే పెంచారు, నారా చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పి, ఇది కొంత ఆనందకర విషయమే. సరే, ఏ పార్టీలు వారి ఫలితాలు నిర్ణయాలు, మేనిఫెస్టోలు నిర్ణయాలు ఉంటే వాటి పొందుపరుచుకుంటూ వెళ్తుంటారు, వాటి గురించి మనకు కాదు. మనమే సంరక్షణ చేస్తున్నాం. అంతవరకు మనం ఉన్న ప్రాంతంలో ఒక దేవాలయ నిర్మాణం చేస్తున్నారు, అందరి దగ్గర ధనం కలెక్ట్ చేస్తారు, దేవాలయ నిర్మాణం అయిపోతుంది, ప్రతిష్టా కార్యక్రమం వైభవంగా చేసుకుంటాం.
త్రియాణ దీక్షగానో పాంచాన దీక్షగానో చేసుకుంటాం. కానీ అక్కడ ఉన్న అర్చక స్వామి వారు మాత్రం 7,000 ఇమ్మంటారా, 8,000 ఇమ్మంటారా, 10,000 ఇమ్మంటారా? ఇవాళ చిన్న పిల్లవాడిని స్కూల్లో చేరిస్తే 5,000 ఖర్చు అవుతుంది నెలకి. మరి 8,000 10,000 అర్చక స్వామికి ఇస్తే వారి కుటుంబం ఎలా చూస్తుందండి? అప్పుడు ఆయన ఏం చేస్తారు? మనలో ఒక రాగానే దేవుడు అష్టోత్తరం చదవడం మానేసి మన అష్టోత్తరం చదివి దేవుడు వల్ల ధన తీసి మన వల్ల వేస్తే మనం ఒక 5,000 పెడతాం. అది తీసుకెళ్ళి ఇంట్లో ఇస్తే భార్య ఆనందపడుతుంది, లేకపోతే ప్రశ్నిస్తుంది. కావున దేవాలయ వృత్తా నిర్మాణం చేస్తున్నాం, అర్చక స్వామి యొక్క బాగోగుల కోసం బాధ్యత పెద్దగా పట్టించుకోవట్లా. ఇది ఒక విషయం. రెండో విషయం, ఏదైనా హిందూ ధర్మం మీద ఇబ్బంది కలిగింది, కొన్ని హిందూ సంఘాలు స్వచ్ఛందంగా ఎంతో సేవ చేస్తున్నాయి. కానీ స్థానికంగా ఉన్న రాజకీయాల కారణాల వల్ల అక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరి వ్యతిరేక దిశలో వారు సపోర్ట్ ఇస్తూ ఏదైతే సంరక్షణ చేస్తున్నారో వారి మీద కేసులు బనాయించే పరిస్థితులు వస్తున్నాయి. ఇక మూడోది గో సంరక్షణ. మనందరికీ తెలుసు అనధికారికంగా గోవులు ఎలా తరలించబడుతున్నాయో, వాటిని కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ప్రభుత్వ పెద్దలకి తెలుసు, చూసి చూడనట్టు మైనారిటీ ఓట్ బ్యాంక్ అని చెప్పి వదిలేస్తున్నారు. పోనీ కష్టపడి వాటిని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తే ఇక అసలు కథ ప్రారంభమవుతుంది. అమ్మకాలు, కొనుగోలు, బెదిరింపులు, దాడులు, కేసులు. ఒక సామాన్యమైన కార్యకర్త పండితుల ప్రసంగాలు విని, స్వామీజీల ప్రసంగాలు విని, పుస్తకాల ద్వారా గోవు యొక్క విషయం తెలుసుకుని తాను సమాజ హితం కోసం, సమాజ శ్రేయస్సు కోసం, గోమాత రక్షణ కోసం రోడ్డు మీదకి వచ్చి పట్టుకుని పోలీస్ స్టేషన్ తీసుకువెళితే అక్కడ వ్యతిరేక దిశ అతనికి ఏర్పడితే అతను ఏమవ్వాలి, తన కుటుంబం ఏమవ్వాలి, వారికి ఎవరు రక్షణ ఇస్తారు? మన సమాజం ఇవ్వాలి. సమాజం అంటే ఎవరండి? మనందరమే. మనందరమే ఒక ధైర్యము, ఒక భరోసా, ఒక శక్తిని తనకు అందజేయాలి. తనే అలాగే పట్టుకున్న గోవుల్ని ఎక్కడ ఉంచారండి? గోశాల తరలించాలి. ఒక దొంగ వారితో సహా దొంగ సొత్తుని పోలీసు వారు పట్టుకున్నారనుకోండి, ఏం చేయాలి వాళ్ళు? ఆ సొత్తుని మనకి ఇచ్చేస్తారా, వారి దగ్గర ఉంచుతారా? వారి దగ్గర ఉంచి భద్రపరుస్తారు. గోవులు పట్టుకున్నారు మాత్రం మేము ఎక్కడ ఏం చేయలేం, ఎక్కడ పడినారో పెట్టుకోండి అని చెప్పేసి వ్యతిరేక దిశలో ఉంటారు వారు. ఇది మూడో విషయంగా. ఇక పనిచేసే మాలాంటి స్వామీజీ వీళ్ళని బెదిరించడం, భయభ్రాంతులు గురి చేయడం, పోలీసుల ద్వారా కేసులు పెట్టించడం. అంటే ఈ వేదిక మీద ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు స్వామీజీల మీద మాత్రం డజన్ల కొద్ది కేసులు ఉన్నాయి, ఉంటాయండి, ఎప్పుడు ఉంటాయి. వాటికై మేము వెళ్ళం, మేము చేసుకుంటూ పోతుంటా ధర్మ పరిరక్షణ కోసం అనేది. కాకపోతే నా మీద 15 ఉన్నాయండి. మా గురుగారు యాభై లోకనాథ శర్మ గారు, జయరామ్ గారు, జయప్రకాష్ ఇందాక వచ్చారు ఆయనే, వారే నాకు కేసులు చూస్తున్నారు. వారే ఇంతవరకు ఒక రూపాయి వారికి కావాలి ఎప్పుడు ఆయన కారు పెట్రోల్ ఆయన కొట్టుకుని వస్తుంటారు. ఒకసారి కరతాళ చేయండి అటువంటి వారు. ఇంతకీ ఎలా అనుకున్నారు? కోటప్పకొండ మీద బ్రహ్మగిరి, విష్ణుగిరి, రుద్రగిరి. విష్ణుగిరి మీద శివుడు యొక్క విగ్రహం, దాని పక్కన శిలువ మసీదు పెట్టారు. అవసరం అండి? వెళ్ళేసి మేము తీపిచ్చాం, దానికి పోలీసులు పెట్టిన కేసు. ఈ రోజున సంవత్సరంన్నర క్రితం ఉన్న ప్రభుత్వాలు చేసిన ఏర్పాట్లు ఈ రాష్ట్రంలో 25,000 అనాదికార చర్చిలు ప్రారంభించారు. 200 కొండల మీద సిలువలు పెట్టారు. అప్పుడున్న పెద్ద ఒక ఆయన ఒక కొండ మీద సిలువ పెట్టేస్తే 10 లక్షలు గిఫ్ట్ అండి. అంతే, కొండ మీద సిలువ పెట్టి ఫోటో తీసుకొస్తే 10 లక్షలు ఇచ్చేయడమే. ఇప్పుడు మనం ఏం చేయాలి? చట్టాన్ని చేతులు తీసుకోవాలా? అయినా ప్రభుత్వ పెద్దలు నిద్రపోతున్నారా? ఎందుకంటే గోవులుగా ఉన్న మనం వేరువేరుగా ఉన్నాం, దుర్మార్గంగా ఉన్న అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నాం. అందుకని వేరే భాష వాడితే తప్పుగా ఉంటుంది, వాడట్లేదు. గోవులుగా ఉన్న మనం వేరువేరుగా ఉన్నారు, గొర్రెలుగా ఉన్నవారు పందులుగా ఉన్నవారు మాత్రం కలిసిమెలిసి ఉన్నారు, దుర్మార్గంగా ఉన్నారు. అందరూ అంటే హక్కు నాకు లేదండి, అందరూ నేను హక్కు కాదు, కొంతమంది. ఈ దేశంలో ఉండి కాకినాడలో పాలస్తీనా జెండాను ఎగరేసే దౌర్భాగ్యులు. అటువంటి వారికి యోగి ఆదిత్యనాథ్ గారు, అస్సాం ముఖ్యమంత్రి శర్మ గారు, ఇటువంటి వాళ్ళకి అప్పచెప్పాలి. ఎందుకు మన విజయవాడ నగరంలో ఎగరేశారండి పాలస్తీనా జెండాలు అంటే ఈ రాజధాని ప్రాంతాన్ని ఏం చేద్దాం, ఇంకో పాత బస్తీ చేద్దాం అనుకుంటున్నారా? మేమంతా సోదరభావంతో ఉంటాం ఇక్కడ, ముస్లిమ్స్ హిందూ సోదరభావంతో ఉంటాం, మాకు ఎటువంటి గొడవలు లేవండి, చాలా కలిసి ఉంటాం. కానీ ఎవడో నాయకుడిగా ఎదగడం కోసం, వాడి పార్టీలో తెచ్చుకోవడం కోసం ఎక్కడ మాత్రమే వింటాడు, ఎమ్మడి ఏదో జెండాను పట్టుకుంటాడు, తన భవిష్యత్తుని తన జీవితాన్ని పాడు చేసుకుంటాడు. ఉన్మాదం అని ఉన్మాదంగా మారతారు. ఏ హిందువు కూడా ఇంకోరి మీద దాడి చేయని ఎక్కడ చరిత్ర చెప్పాలా? ఏ హిందువు కూడా వేరే దేశం మీద దాడి చేసే చరిత్ర ఎక్కడ చెప్పాలా? గత చరిత్రలోనూ ఇప్పుడు కూడా వర్తమానంలో కూడా మనమే కష్టాలు పడుతున్నాం, నష్టాలు పడుతున్నాం, హింస గురవుతున్నాం. కనీసం వారి మత పెద్దలైనా సరే నాయన శాంతి మార్గాన్ని కోరుకునేది భారతం అని, ఇటువంటి భారతదేశంలో మనం పుట్టి ఉన్నాం. నీ పిల్లలు కూడా తర్వాత ఇదే దేశాన్ని అప్పచెప్పాలి కాబట్టి ఈ దేశ భద్రతని, గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉన్నదని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అవన్నీ ప్రశ్నార్థకంగానే మిగులుతున్నాయి. ఇటువంటి అనేక విషయాలు నరసరావుపేటలో హిందూ శ్మశాన వాటికని ముస్లిమ్స్ ఆక్రమించారు. నేను వెళ్ళాను.
ఆపించగలిగాను. ఏమంటే నరసరావుపేట కేసు నడుస్తుంది. చీరాలలో అమ్మవారి గుడి ఉంది, ఎదురుగుండా అమ్మవారి స్థలం ఉంది. 20 సంవత్సరాల క్రితం ముస్లిం సోదరులు వచ్చి మేము పీర్లు పెట్టుకుంటామండి, అవకాశం ఇవ్వరా అని అడిగారు అక్కడ ఉన్న హిందువులు. అయ్యో తప్పకుండా అని వారు ఇచ్చారు. కానీ 2018లో ఆ స్థలంలో ఉన్న మన వాళ్ళని కొట్టి తరిమేసి వక్ఫ్ బోర్డ్ అనే ఒక జెండాన్ని అక్కడ పాతారు. నేను 200 మందితో వెళ్ళాను, తీసి అవతల పారేశాను, హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను, అప్పచెప్పేశాను. ఇప్పుడు నేను అదొక కేసు నడుస్తుంది, అదొక కేసు నడుస్తుంది. ఇలా ఎన్ని చెప్పుకుంటూ వెళ్తాం, ఎన్నిసార్లు ఉంటాం? అంతవరకు ఎందుకు? విజయవాడ పట్టణం అమ్మ దుర్గమ్మ తల్లి వేల లక్షల సంవత్సరాల చరిత్ర, కింద దర్గా ఉంది, సంతోషమే. దర్గాని తీయమంటే గణపతాన్ని తీయమన్నారు, వారు తీలా వీరు తీలా సరిపోయింది. కానీ ఈ 2 నెలల క్రితం కొత్తగా అక్కడ మసీదు వచ్చింది. దర్గా దగ్గర మసీదు వారు కట్టరండి. ఆ దర్గాకి వెళ్ళే సాంప్రదాయం వేరు, మసీదు వెళ్ళే విధానం వేరు. కానీ కట్టేశారు, 6 మైకులు పెట్టారు, 5 పూట్ల గోల. ఏమండి, లక్షల మంది దేవాలయానికి వస్తున్నప్పుడు బోర్డు స్థలాలు కొనుక్కోవచ్చు, వక్ఫ్ బోర్డులో బోర్డు డబ్బులు ఉన్నాయి, బోర్డు స్థలాలు కొనుక్కోవచ్చు, పెట్టుకోండి, మీ ఇష్టం. కానీ ఎక్కడైతే హిందువులు ఉన్నారో, ఎక్కడైతే జనాలు బాగా వస్తున్నారో అక్కడ రావాల్సిన అవసరం లేదు కదా. దర్గా ఉంది, అందరూ వెళ్తుంటారు, సంతోషమే, మేము ఎవరు ఎప్పుడు ఇబ్బంది కలగజేయాలా. కొత్తగా మసీద్ దాన్ని తీసేమని అవకాశం కనుక చెప్దామంటే ఎమ్మటే బయలుదేరుతాయి సెక్యులర్ శక్తులు. మనలో ఉన్న దౌర్భాగ్యులు కొంతమంది, ఏముంటే ఏముంది రేండి, ఇప్పుడు ఈ గొడవలు ఎందుకండి అని. వాడు నిన్న స్థలాలు ఉంటే ఇచ్చేయమని అనుకోని ఇస్తారా? ఎవరు ఎవరండి. ఇలా అనేక విషయాలు ఉన్నాయి. ఈ విషయాలతో చెప్పుకుంటూ పోతే ఇది సమయం కాదు. కావున the forum of Hindu alliance కానీ వెబ్సైట్ని కూడా ఇక్కడ ప్రారంభించబోతున్నారు. దాంట్లో అన్ని విషయాలు పొందుపరుస్తున్నారు. ఆ పొందుపరిస్తే దాని ప్రకారం ఉన్న కూడా ఏమేమి సహాయ సహకారాలు మనందరం కలిసిమెలిసి ఇవ్వవచ్చు అని ఒక మంచి నిర్ణయం తీసుకోబోతున్నా. మీరందరూ కూడా మీ మీ సమయాన్ని ఇచ్చి ఈ ధర్మ సంరక్షణ కోసం కలిసిమెలిసి ప్రయాణం చేద్దామని చెప్పేసి సవివరంగా మిమ్మల్ని ప్రార్థిస్తూ, మిమ్మల్ని వేడుకోలు చేస్తూ, ఎందుకంటే నాకన్నా పెద్దలు ఉన్నారు, నేను కొంచెం చిన్నవాళ్ళు ఉన్నాను కాబట్టి మిమ్మల్ని అందరినీ వేడుకోలు చేస్తున్న పదం కూడా వాడా. ఎందుకంటే ఇప్పుడు సమాజానికి చాలా అవసరం అని. 4 లక్షల పైచిలుగా ఉన్న భూములని ఈ దేశం, ఈ రాష్ట్రంలో ఈ 50 సంవత్సరాల్లో 1,00,000 ఎకరాల భూములు మాయమైపోయినాయి. ముఖ్యమంత్రులు మారుతున్నారు, మరియు మంత్రులు మారుతున్నారు, ఎంపీలు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఎంపీడీఎస్ మారుతున్నారు, మండలాధ్యక్షులు మారుతున్నారు, అందరూ మారుతున్నారు. కానీ 1,00,000 ఎకరాలు కబ్జా గురైంది. అలాగే దాంట్లో కొంతమంది హిందువులు కట్ అవుతుంది, మాట కట్ అవుతుంది.
మాట కట్టుతుంది. కొంతమంది హిందువులు వారు 500 రూపాయలు ఎకరం భూమి తీసుకుంటారండి, వారి భూమి మాత్రం 25,000 తీసుకుంటారు. దేవుడు మాన్యం మాత్రం 500 తీసుకుంటాడు. దాని 30 సంవత్సరం ఎంతో ఏజ్ ఉంటుంది, కానీ భగవంతుడి వారి భూములు మాత్రం ఎక్కువ తీసుకుంటారు. ఇటువంటి అనేక విషయాలు ఉన్నాయి. అందరికీ లోపల తపనుంది, ఈ కారు ఎవరు మోస్తారు, ఈ బరువు ఎవరు మోస్తారు అని. ఆ బరువు మోయటానికి ఆ న్యాయ దేవతని, ఆ ధర్మదేవతని పల్లకీలో మోయటానికి అనేక రకాల సాంప్రదాయాలతో కూడిన మఠపీఠ ఆశ్రమాలు కలిసి వారి వారి సాంప్రదాయాలు వారి ఆశ్రమంలో ఉంచి మీ ముందు కలిసి కూర్చున్నామా లేదా అంటే ధర్మం అనే వ్యవస్థ ప్రారంభమైంది. ఇక్కడ ప్రారంభమైంది. న్యాయం అనే వ్యవస్థని ఒకటిగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ పిలవగానే ఇంతమంది న్యాయవాదులు రావడం చాలా చాలా ఆనందదాయకం. ప్రధానంగా ఈ దేశంలో జరిగిన ఒక చిన్న విషయాన్ని ముగించేస్తాను. అప్పటికి ఎదురు చూస్తున్నారు కృష్ణ గారు. ఈ యొక్క దేశంలో 7,50,000 గ్రామాలు ఒకప్పుడు ఉండే, అప్పుడే 7,36,000 గురుకుల పాఠశాల ఈ దేశంలో పనిచేసేవి. కానీ ఎప్పుడైతే ఈ దేశాన్ని అస్థిరపరచాలంటే కుటుంబ వ్యవస్థలోనూ, విద్యా వ్యవస్థలోనూ, సాంప్రదాయ వ్యవస్థలోనూ, సంస్కృతి పరంగా దెబ్బతీస్తే మనం ఈ దేశంలో పాటు కోల్పోవచ్చు అని వారు తీసుకున్న నిర్ణయం లెక్క ప్రకారం చాలా వరకు విజయం సాధించారు. ఏ దేశానికి తల వంచకుండా మన పెద్దలిచ్చిన మార్గదర్శకంలో అందరూ కలిసిమెలిసి ధర్మ కార్యక్రమంలో ప్రజలకి చక్కటి న్యాయం అందించే కార్యక్రమంలో పాల్గొందాం. మీ అందరికీ తెలుసు, మీ ముందు వచ్చి కూర్చునే వ్యక్తి ధర్మం కోసం వచ్చాడా, నాతో బేరసాల ఆటం కోసం వచ్చాడా, అన్యాయంగా ఇంకోని మోసం చేద్దాం ఆస్తి కోసం వచ్చాడా? ఇలా చూస్తే వాళ్ళని ఎముకలు నరాలు లెక్క పెట్టగలరు. అంత శక్తి సామర్థ్యం ఉంది న్యాయవాదుల్లో. మీకు తెలుసు, అన్నీ తెలుసు. వేదిక మీద కూర్చున్నా కానీ మాకన్నా గొప్ప వాళ్ళు ముందు కూర్చున్న వ్యక్తులు మీకు తెలుసు. మేము అనేది ఆ విషయంలో మేము దొరకడం. హిందూ ధర్మ పరిరక్షణ కోసం కొంత సమయాన్ని రోజులు మీరు కేటాయించండి. ప్రతి జిల్లా కూడా కన్వీనర్ని ఏర్పాటు చేస్తాం. ఆ జిల్లాలో ఉన్న అన్ని విషయాలు, దేవాలయాలకు సంబంధించిన అన్ని విషయాలు కూడా ఆ వెబ్సైట్లో పొందుపరుద్దాం. ఒక సమయంలో 50 సంవత్సరాల క్రితం ఆస్తున్న విషయం ఏంటి, 20 సంవత్సరాల క్రితం ఉన్న విషయం ఏంటి, ఇప్పుడు వర్తమాన కాలంలో ఉన్న విషయం ఏంటి, అవన్నీ కూడా పొందుపరుద్దాం. అప్పుడు అంత ఉన్న భూమి ఇప్పుడు ఇంత అయిపోయింది, ఎందుకు అయిపోయింది, ఎవరు దురాక్రమణ చేశారు, చట్ట ప్రకారంగా తిరిగి వారిని ఎలా తీసుకోవాలని చూద్దాం. ఏమండి, ఇంకొక మంచి విషయం చెప్తాను.
స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారు విశాలంగా ఉన్న చర్చలను చూసారా? ఈ దేశంలో చర్చలు విశాలంగా ఉన్న చూసారా? వాటికి 99 సంవత్సరాలు లీజు ఇచ్చారు. ఆ లీజు పూర్తయి ఇప్పటికి 25 సంవత్సరాలు అయింది. లక్షల కోట్ల ఆస్తులు ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వం ఎందుకు అడిగి తీసుకోదండి? కరెంటు బిల్లు కట్టకపోతే బిల్లు కరెంటు తీసేటకు వచ్చేస్తాడే, ఆస్తి పన్ను కట్టకపోతే వేల వేలకు వచ్చేస్తాడే. కానీ లక్షల కోట్ల క్రిస్టియన్ ఆస్తులు మన ప్రభుత్వానికి పడి ఉంటే రిటర్న్ ఎందుకు తీసుకోరు? ఏ రాజకీయ శక్తులు పనిచేస్తున్నాయి ఇక్కడ? ఇటువంటి విషయంలో సుప్రీంకోర్టు ద్వారా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దాన్ని కూడా మేము అడుగులేస్తున్నాం. దాన్ని కూడా మీ అందరూ కూడా మీ సహకారాన్ని అందించవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను. శుభం భూయాత్.
ఒక్కసారి హర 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 హర.
మహాదేవ మహాదేవ మహాదేవ.
వారి ఆధ్వర్యంలో మనం ముందుకు వెళ్తున్నాం, వారి ఆలోచనని ముందుకు తీసుకెళ్తున్నాం, కార్యాచరణలోకి వెళ్తున్నాం. మనం ఇప్పుడు మధ్యాహ్నం 12ంటికి మనం ఫోరం ఫర్ హిందూ లాయర్స్ అనేటువంటి ఆర్గనైజేషన్ యొక్క లోగోను ఆవిష్కరించుకుంటాం ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకి. తర్వాత మీ అందరికీ ప్రతి బార్ అసోసియేషన్కి మేము కానీ మా వాళ్ళందరూ మనందరం వచ్చినప్పుడు చెప్పింది ఒక వెబ్సైట్ లాంచ్ చేస్తామని చెప్పాము. దానిలో ఎండోమెంట్ ఆస్తులు అంటే దేవాదాయ ధర్మ ఆదాయ శాఖ ఉంది కదండి, ఆ ఆదాయ శాఖ యొక్క వివరాలన్నీ ప్రతి న్యాయవాది లోపలికి ఇన్పుట్లోకి వెళ్ళి ఏ టెంపుల్ తను ఇష్టమో ఆ టెంపుల్ డేటా అంతా అందులో ఏది దొంగతనం జరిగిందో అది చేయొచ్చు. కాబట్టి 12ంటికి అద్భుతమైనటువంటి ఘట్టం ఉన్నది కాబట్టి మనం ఇంకా ఇద్దరు స్వామి
అయ్యా అయ్యలే పరమ పూజ్య గౌడీమఠం స్వామి వారు ఇచ్చేశారు. సుందరమంగళ మహారాజ్ గారు వారిని సగౌరవంగా వేదిక మీద ఆహ్వానం పలుకుతున్నా.
అలాగే మనతో హైకోర్టు న్యాయవాది, స్టాండింగ్ కౌన్సిల్ అగ్రికల్చరల్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి చెందిన గంగిశెట్టి రాజేష్ గారు ఉన్నారు. వారు హైకోర్టు వరకు నేను చూసుకుంటాను అన్నా అనే మాట అన్నారు. నాకు వదిలేసేయి, హైకోర్టు అడ్వకేట్స్ని పిలిపించుకునే బాధ్యత నాది, నువ్వేదో చూసుకోవాలన్నటువంటి గంగిశెట్టి రాజేష్ గారు హైకోర్టు స్టాండింగ్ కౌన్సిల్, వారిని ఆహ్వానిస్తున్నామండి.
హరే కృష్ణ ప్రభు.
అలాగే మనతో ఏలూరు బార్ ప్రెసిడెంట్ కోనే సీతారాం గారు ఉన్నారు. అద్భుతమైనటువంటి వ్యక్తి శ్రీ కోనే సీతారాం గారు, ఏలూరు బార్ ప్రెసిడెంట్.
మీ ద్వారా డయల్ చే.
నర్సరావుపేట బార్ ప్రెసిడెంట్ శ్రీ సుబ్బారావు గారు కూడా ఉన్నారు. దయచేసి వారిని కూడా సభలో కోరుచున్నాం. నర్సరావుపేట బార్ ప్రెసిడెంట్ శ్రీ సుబ్బారావు గారు. కొంతమంది మేము గమనించలేకపోయామంటే ఏమనుకోవద్దు, ఇక్కడ కూర్చున్నా అక్కడ కూర్చున్నా పని ఒకటే చేసేది మనం.
హరే కృష్ణ నాన్న, ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉన్నావా?
సనాతన హైందవ ధర్మరక్షణ దేవాలయాల్లో దాగి ఉంది, దేవాలయాలు కాపాడుకుందాము అని స్వామీజీ సంకల్పించారు.
ఫోన్ భాష ఓకే ఓకే, పబ్లో ఉన్నాను నేను. ఏది నా ఫోన్ ఎందుకు చేసావు? వాట్సాప్ పెట్టే.
మీరందరికీ మనకి 12 లోపు ముఖ్యమైనటువంటి ఉపన్యాసం అయిపోవాలని శ్రీ పూజ్య శ్రీ Radha Manohar Das స్వామీజీ వారిని.